హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ ఆలు పరాటా అండి. సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా మెత్తగా ఉంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వాళ్ళకు స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ రెండు ఆలుని ముందే ఉడికించుకొని ఇలా పొట్టు తీసి పెట్టానండి. పొట్టు తీసుకున్న తర్వాత మంచిగా ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా మెత్తగా ఇలా స్మాష్ చేసుకోవాలి. నేను తీసుకున్న రెండు ఆలులకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. రెండు ఆలులకి ఒక గోధుమ పిండి అయితే ఒక కప్ అయితే సరిపోతుందండి ఈ మెజర్మెంటు. ఇంకెక్కువగా కావాలనుకుంటే సేమ్ క్వాంటిటీ పెంచుకుంటూ పోవాలండి, అంతే. తర్వాత ఇలా కొంచెం కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేశాను. అలాగే కొంచెం కలమాకును కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లి పొరక అండి, ఇష్టమున్న వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని కొంచెం వేసాను. ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా ఒక స్పూను వేసుకోవాలి. ఆలు ఉడికించేటప్పుడు కూడా ఒక స్పూను సాల్ట్ వేసానండి, అందుకని ఇందులో ఒక స్పూను వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొన్ని ఒక స్పూన్ అన్ని నువ్వులండి, ఇవి కూడా ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. చాలా బాగుంటాయి వేసుకుంటే మటుకు. తర్వాత ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక్క స్పూను కారం అండి. ఇష్టం ఉన్న వాళ్ళు కారం వేసుకోండి, లేదంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను పిల్లలు తింటారని పచ్చిమిర్చి వేయకుండా ఇలా కొంచెం కారం వేసాను. అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకొని వీటన్నిటిని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. వాటర్ ఏమీ అవసరం లేదండి, ఎందుకంటే మన కాళ్ళలోనే వాటర్ ఉంటాయి కదా, అందుకని వాటర్ ఏమీ వేయకుండా మంచిగా కొంచెం మెత్తగా కలుపుకోవాలండి పిండిని సాఫ్ట్గా. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా కలిపేసుకోండి. ఇందులో ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ వేసుకొని ఒక్కసారి మళ్ళీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, కొంచెం సపోర్ట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా ముద్దలాగా కలిపేసి ఒక్క ఒక్క ఐదు నిమిషాల పాటు పక్కన నెట్టేయండి. చాలా బాగుంటాయి అలా నానిందంటే పిండి. తర్వాత ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకొని మన చపాతీలాగా తాల్చుకోవాలండి. కాకపోతే కొంచెం మందంగా తాల్చుకోవాలి. చూడండి ఇలా కొంచెం పొడిపిండి చల్లుకొని ఇలా చపాతీలాగా తాల్చుకోవాలి.
లేదు అని అంటే కొంచెం ఆయిల్ అయినా వేసుకొని చేసుకోవచ్చు, అలాగైనా కూడా బాగుంటాయి. కొంచెం పొడిపిండి అయినా బాగుంటాయి. చూడండి, ఇలా చపాతీలాగా మంచిగా రుద్దేసుకోవాలి. కొంచెం మెత్తగా అంటే కొంచెం లావు ఉంటేనే ఈ పరోటా అనేది బాగుంటుందండి. అందుకని అలా కొంచెం దొడ్డుగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని, పెనం కొంచెం వేడైన తర్వాత ఇలా మనం ఇందాక చేసుకున్న పరోటాని వేసేసుకొని రెండు వైపులా మంచిగా ఆయిల్ పెట్టుకొని కాల్చుకోవాలండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి చపాతీని. చూడండి, ఇలా రెండు వైపులా ఆయిల్ పెట్టుకోవాలి. నెయ్యితోటైనా కూడా బాగుంటుందండి. నెయ్యి కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు తింటారు అని అనుకుంటే నెయ్యితోటి కాల్చుకోండి, చాలా బాగుంటాయి పరోటాకి నెయ్యి. చూసారు కదా, ఒకవైపులా మంచిగా కాలింది. ఇప్పుడు ఇంకో వైపు కూడా ఇలా రెండు వైపులా కూడా మంచిగా కాలేలాగా కాల్చుకోవాలండి. కొంచెం సిమ్లో పెట్టుకున్నామంటే లోపల వరకు కూడా మంచిగా ఉడికి సాఫ్ట్గా మంచిగా కాలుతుందండి ఈ పరోటా. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ వచ్చిన పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా పెట్టడానికి కూడా మంచిగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మిగతా అన్ని చపాతీలని కూడా పరోటాలని కూడా ఇలాగే కాల్చుకోవాలండి. చూసారు కదా, కొంచెం మందంగా చేసుకోవడం వల్ల ఇలా మంచిగా పొంగుతాయండి పరోటాలు. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా అన్నిటినీ కాల్చేసుకోవాలండి, అంతే. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఆలు పరోటా రెడీ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.